దుర్ముహూర్తం 6 నుంచి 8 వరకు ఉంటుంది, 7:30 వరకు ఉంది. ఈరోజు ఆంజనేయ స్వామిని తమలపాకులతో అష్టోత్తర యంత్రామర్చన చేసుకుంటే ఎవరికైనా విపరీత అనారోగ్య సమస్యలు అంటే అన్డయాగ్నోస్డ్ డిసీజెస్ ఏమైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. సంవత్సరంలో ఒకసారి చేసుకున్నారు. ముఖ్యంగా శనివారము, దుర్ముహూర్తం, అమావాస్య, పుష్యమి నక్షత్రం కానీ అనురాధ కానీ ఉత్తరభాద్ర వస్తే ఇంకా మంచిది. ఈరోజు దుర్ముహూర్తము అమావాస్య కాకపోయినా కూడా ఈరోజు పుష్యమి నక్షత్రంతో కూడిన శనివారం వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైన శని భగవానుడికి ఈ నక్షత్రం కాబట్టి ఈరోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధన చేస్తే అది కూడా ఆషాఢ మాసము చాలా పవిత్రమైన నెలగా భావిస్తారు. ఈ నెలలో చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతుంటాయి. ఈ సమయంలో వచ్చింది కాబట్టి మీరు ఈ సమయంలో కనుక ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆరాధన చేయడం వల్ల మీకు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎలాంటి సమస్య వివాహం కాకపోయినా, ఆరోగ్యం బాగాలేకపోయినా, కోర్టు కేసుల్లో మీరు ఇబ్బందులు పడుతున్నా, శత్రు బాధలు ఉన్నా, ఇలాగా ఏ సమస్య మీకు ఏదైనా ఉంటే ఆ సంకల్పం చెప్పుకొని చేసుకోండి. దానివల్ల మీకు మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే హనుమాన్ చాలీసా 11 సార్లు ఒకవేళ అష్టోత్తర చేయలేకపోయిన వాళ్ళు ఈ దుర్ముహూర్తంలో కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. ఇక ముఖ్యంగా మకర, కుంభ, మీన, మేష, సింహ, ధనుస్సు రాశుల వారికి శని మహాదశ నడుస్తున్న వారికి శనిదోషాల నుంచి ఉపశమనం కలుగుతుంది ఈ ప్రక్రియ చేయడం వల్ల. వీరు ముఖ్యంగా ఈ రాశుల వారు ముఖ్యంగా బద్ధకాన్ని విడాలి, పనులు వాయిదా వేయకూడదు, మెడిటేషన్ కానీ వ్యాయామం కానీ చేయండి, నడక చేయండి. దేవాలయాలకు వెళ్తున్నప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళడం అలవాటు చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్నా మంచిదే. ఒక 19 శనివారాలు కనుక ఒక 19 శనివారం 19 సార్లు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ శివాలయం కానీ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు కానీ 27 సార్లు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మీ జీవితంలో వచ్చే అనేక రకమైన ఇబ్బందులు నుంచి బయటపడతారు. అంటే మీరు సుమారుగా చేయాల్సింది ప్రతి వారం ఒకసారి చొప్పున అట్లా 19 వారాలు చేయాల్సి ఉంటుంది. 19 వారాలు చేస్తే తప్పకుండా మీకు ఉంటే ఇబ్బందికరమైన సమస్యలు అన్నీ దొరుకుతాయి. ప్రతిసారి 27 సార్లు ప్రదక్షిణ. వీరు వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ శివాలయం కానీ రెండూ చేయాల్సిన అవసరం లేదు. ఏదో ఒక ఆలయంలో వెళ్ళి 27 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఒక 19 వారాలు చేయండి. తప్పకుండా మీదైనా గడ్డు సమస్య ఉంటే తీరకపోతే అది తప్పకుండా తీరుతుంది. అలాంటి సమస్య నమ్మకంతో భక్తి అయింది. గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పులు లేకుండా వెళ్ళండి. మీ జీవితంలో అనేక రకమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎలాంటి ఖర్చు లేకుండా రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది. ఇది శ్రీ దుర్గా ఆపద్ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశతి కానీ కూడా పారాయణ చేసుకోండి. చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.